నైట్ టైంలో నిద్ర పట్టడం లేదా? అయితే దానికి కారణం ఏంటో తెలుసా మీకు? ప్రస్తుతం మానవ జీవన విధానం ఉరుకులు పరుగులమయం. పని ఒత్తిడితో మానసికంగా ఇబ్బంది పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోంది. దీంతో సైకియాట్రిక్ వైద్యుల సంఖ్య కూడా భారీగానే పెరిగిపోతోంది. చాలామంది నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు. నిజానికి ఆరోగ్యవంతమైన జీవితానికి నిద్ర చాలా అవసరం. రోజంతా ఎంత పని చేసినా నైట్ ప్రశాంతంగా నిద్రిస్తే ఎలాంటి ఇబ్బందులు రావు. అయితే ఇటీవల చాలామందికి రాత్రి సమయంలో నిద్ర పట్టలేదని చింతిస్తున్నారు. కొందరు చిన్న చిన్న విషయాలకే చిరాకు పడతారు, ఒత్తిడిగా భావిస్తారు, కారణం లేకుండానే ఆందోళనకు గురవుతారు. అటువంటి వారు తొందరగానే డిప్రెషన్లోకి వెళ్తారు. డిప్రెషన్ అనేది మానసికంగా మనల్ని బలహీనపరుస్తుంది. రోజువారీ జీవితంలో కామన్గా అయిన ఆఫీస్ వర్క్, ఫ్యామిలీ సమస్యల వల్ల ఒత్తిడికి లోనవుతారు. ఇది మానసికంగా కుంగిపోయేలా చేస్తుంది. దీనివల్ల మనశ్శాంతి దూరం అవుతోంది. అంతేకాదండి, డిప్రెషన్ ఉన్నవారికి కొన్ని లక్షణాలుంటాయి. అవేంటంటే పని పట్ల ఆసక్తి లేకపోవడం, నిస్సహాయత, ఆకలి లేకపోవడం లేదా విపరీతమైన ఆకలి, ఏకాగ్రత లేకపోవడం, శక్తి లేనట్లుగా భావించడం, ఈ క్వాలిటీస్ అన్నీ కనిపిస్తాయి. ఈ రోజుల్లో శరీరంలో ఏ చిన్న మార్పు కనిపించినా ట్రీట్మెంట్ తీసుకుంటాం. కానీ మానసిక సమస్యను పెద్దగా పట్టించుకోం. నిజం చెప్పాలంటే శారీరక సమస్య కంటే మానసిక సమస్య చాలా డేంజర్. అందుకే డిప్రెషన్ను నిర్లక్ష్యం చేయకుండా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఈ విషయాలలో కొందరికి కొన్ని సందేహాలున్నాయి. ఎందుకంటే కొందరు తమకు తెలియకుండానే డిప్రెషన్లోకి వెళ్తారు. అలాంటి వారు ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల మీరు మానసికంగా ఇబ్బంది పడుతున్నారని గమనించవచ్చు. డిప్రెషన్లో ఉన్న వారిలో ఆహారపు అలవాట్లలో చాలా మార్పులుంటాయి. అంటే క్రమక్రమంగా తినాలనే కోరికను కోల్పోతారు. ఎంతగా అంటే సమయానికి తినడానికి కూడా ఇష్టపడరు. వీరిలో తినాలనే ఆసక్తి కూడా పెద్దగా ఉండదు. ఈ విధంగా చాలా కాలం పాటు జరిగితే మీరు డిప్రెషన్తో బాధపడుతున్నారని అర్థం. అంతేకాదండి, రాత్రి సమయంలో చాలాసేపు మేల్కొని ఉంటారు. ఎంత ప్రయత్నించినా నిద్రపట్టదు. ఒక్కోసారి రోజంతా నిద్రపోకుండా అలాగే ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ ప్రభావం హార్ట్పై పడి అనారోగ్యాల బారిన పడతారు. మానసికంగా బాధపడే వారిలో చాలామంది జీవితంలో ఎవరూ లేరు. అసలు ఈ జీవితం ఎందుకని చింతిస్తుంటారు. ధైర్యం చెప్పేవారు కూడా లేరు. ఈ విధంగా చింతిస్తూ ఏ పనిపై ఎక్కువ కాలం దృష్టి పెట్టలేరు. ఏదైనా పుస్తకం చదవాలి అనుకున్నా పెద్దగా ఆసక్తి ఉండదు. ఈ బాధల నుంచి విశ్రాంతి తీసుకోవాలని భావించి నిద్రించడానికి సిద్ధమవుతారు. పాపం, నిద్రలో కూడా రకరకాల ఆలోచనలు బ్రెయిన్లో తిరుగుతూనే ఉంటాయి.
నిద్రలో కూడా మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. ఇలాంటి లక్షణాలు మీలో ఉంటే వెంటనే మానసిక వైద్యుడిని సంప్రదించండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.